మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. ఎప్పుడు చేసేలా కాకుండా చికెన్ని కొంచెం వెరైటీగా డిఫరెంట్గా చేసుకుంటే మనం కూడా ఆస్వాదిస్తూ తింటాం కదా. అలా వండుకున్న కూర, అలానే ఇదిగో ఇలా అన్నం కూడా వండేసేసుకొని చక్కగా పళ్ళెంలో వడ్డించుకొని తినడానికి రెడీ అవుతాను. ఈ చికెన్కి కావాల్సినవి ఏంటి అన్నది మొదలు పెడతా.
ఈ చికెన్కి కావాల్సినవి ఒక్కసారి చెప్పనా? చెక్క, లవంగాలు, పలావ్ దినుసులో వేసుకునే అబ్బా దీని పేరేంటో నాకు తెలియదు, ఓకేనా? ఇవి, అలానే చికెను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండు కొబ్బరి, అలానే ఎండు మిరపకాయలు. దీనికి ఒక కథ ఉంది, చెప్తాను ఏంటి అన్నది. అలానే ఈ చికెన్కి ఉప్పు, పసుపు, కారం కలిపి ముందుగానే పెట్టేసుకున్నానా. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టేసి నూనె వేయడానికి రెడీ అవుతున్నాను. కూరకు కావాల్సినంత నూనె ఒక రెండు గంటలు వేసేసుకున్నాను. ఇంకొంచెం పడుతుందిలే అది. ఓకే, నూనె చూసారా చక్కగా పొగలొస్తూ ఉంది. ఇదిగో ఇప్పుడైతే నేను ఈ చెక్క, లవంగాలు ఇవి వేసేస్తున్నాను ముందు. అలా వేగుతూ ఉండంగా అవి వేసినప్పుడు కొంచెం దూరంగా ఉండండి, పేలుతా ఉంటాయి, అది భయం. ఇదిగో ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవి కూడా వేసేస్తున్నాను. వేసి చిటికెడు ఉప్పు వేయాలండి, లేకపోతే కొంచెం లేటుగా మగ్గుతాయి ఈ ఉల్లిపాయలు. అందుకని గుర్తుపెట్టుకొని కొంచెం ఉప్పు మాత్రం మర్చిపోకుండా ఇప్పుడే వేసేసుకోండి. నేనైతే ఇదిగో ఇంత ఉప్పు వేస్తున్నాను. వేసి ఇలా ఇలా తిప్పుతూ ఒక రెండు మూడు నిమిషాలు హై ఫ్లేమ్ లో ఫ్లేమ్ పెట్టుకుంటూ తర్వాత ఈ మూత పెట్టేసేసేయండి, అంతే. మర్చిపోండి ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం మగ్గుతుంటాయి, ఒక్కసారి కలుపుకొని ఇందాక కట్ చేసి పెట్టుకున్నాను చూసారా టమాటాలు, ఆ టమాటాలు కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకొని మళ్ళీ చక్కగా మూత పెట్టేసేసుకోవటమే. ఇప్పుడు కొంచెం సేపు లో ఫ్లేమ్ హై ఫ్లేమ్. ఇదేంటో తెలుసా ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటా ఎలా మగ్గినాయో చూస్తున్నారు కదా. ఇంకొక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో ఫ్లేమ్లో దగ్గరే ఉండి వేయించుకుంటూ ఇది తింటూ ఆస్వాదిస్తూ, ఎప్పుడే చేశానండి కొబ్బరి ఉండలు, ఆస్వాదిస్తూ తింటూ ఈ కూర చేయడానికి రెడీ అయ్యాను. సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం ఎక్కువ అయితే కూర సరిపడా, పర్లేదు వేసేసుకున్నామా. వేసేసాను. చక్కగా ఉల్లిపాయలకు పట్టేటట్టుగా కలుపుకొని ఆ తర్వాత చికెన్ ఉప్పు కారం పెట్టి కలిపి పెట్టిన ఆ చికెన్ కూడా వేసి ఉల్లిపాయ మంచిగా పట్టే ఉల్లిపాయకి అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా పట్టేసింది కదా. ఇప్పుడు ఈ చికెన్ వేద్దాం.
చికెను, ఈ ఉల్లిపాయలు, ఈ చికెన్ ముక్కలు కలిసేటట్టుగా ఇది ఇలా కింద నుంచి పైకి, పై నుంచి కిందకి అన్నట్టుగా ఒక్కసారి ముక్కలంతా పట్టేటట్టుగా తిప్పేసుకొని ఇప్పుడు కొంచెం సేపు సిమ్ పెట్టుకోవాలి. చక్కగా మూత పెట్టేసుకొని ఒక్క రెండు మూడు నిమిషాల పాటు వాటిని కదిలించకుండా సిమ్లోనే ఉడకనిచ్చేటట్టుగా చూసుకొని ఆ తర్వాత ఏం చేయాలి అన్నది చెప్తా మళ్ళీ. ఇప్పుడు మూత తీసుకొని చూడండి, చూసారా కొంచెం ఉడకబెట్టినట్టు అనిపిస్తుంది. సిమ్ పెట్టేశాను కదా ఇప్పుడు దాకా, ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టేసుకున్నానా. ఇంకో కొంచెం ఆ గిన్నెలో ఉప్పు కారం కలిపి పెట్టుకున్న గిన్నెలో అడుగునున్న ఆ కొంచెం నీళ్ళు కూడా పోసేసుకొని ఆ తర్వాత ముక్కలు మళ్ళీ ఒక్కసారి కలిసేటట్టుగా కలుపుకొని, కావాలి అనుకుంటే ఇంకొంచెం నీళ్లు, కానీ నేను కొంచెం నీళ్ళే పోస్తానండి. నీళ్ళు పోయటం వల్ల నాకు టైం కలిసి వస్తుంది. అలా అని ఎక్కువ నీళ్ళు పోయను, కొంచెమే కొంచెం నీళ్ళు పోస్తాను. ఇదిగోండి నీళ్ళు, ఎందుకంటే కొంచెం ఆగిన తర్వాత కూరలో నీళ్ళు వస్తాయి. నేను చూసారు ఎన్ని నీళ్ళు పోసాను, కొంచెమే పోసాను. కానీ ఎవరికి అనుకూలంగా ఈ చికెన్లో కూడా రకరకాలు ఉన్నాయండి. చికెన్ని బట్టి మనం చూసుకొని వాటర్ వేసుకోవటం ఇలాంటివి చేయాలి. ఇందాక ఎండు కొబ్బరి గురించి చెప్తా అన్నాను కదా, చెప్తానండి. చక్కగా అయిపో నీళ్ళు పోసాను, మూత పెట్టేసేసుకున్నాను. లో హై ఫ్లేమ్లోనే కొంచెం సేపు అటు పెట్టేసి ఆ తర్వాత మళ్ళీ సిమ్ పెట్టేసేసాను. ఈ ఎండు కొబ్బరి ఎండు మిరపకాయలతో మిక్సీ పట్టుకున్నాను. పొరపాటున హడావిడిగా మిక్సీ పట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, ఈ ఇది చెప్తా మీకు. ఎండు కొబ్బరి ఎండు మిరపకాయలు పౌడర్ ఉంది చూసారా, మిక్సీ పట్టుకొని పెట్టుకున్నది ఒక్కసారి ఒక గిన్నెలోకి వేసి వేయించి మళ్ళీ రెడీగా పెట్టుకుంటున్నానండి. అదేంటి మిక్సీ ఎండు కొబ్బరిని పౌడర్ని మిక్సీ పట్టేసుకున్న పౌడర్ని మళ్ళీ వేయించుతున్నారేంటి అని అనుకుంటున్నారా? నేను ఇందాక ఎండు కొబ్బరిని వేయించుదాం అనుకున్నా, మర్చిపోయి గబగబా మిక్సీ పట్టేశాను. కానీ కూర కొంచెం టేస్ట్గా రావాలి, డిఫరెంట్గా రావాలి అంటే ఏం చెయ్యాలి అన్నది మనం అప్పుడప్పుడు వెరైటీ చేసుకోవాలని ఆలోచిస్తాం కదా, అలా చెయ్యాలి అనుకున్న వాళ్ళకే ఈ కూర ఎలా చేసుకోవాలి ఏంటంటే, పచ్చి కొబ్బరి వేసిన టేస్ట్ వేరు, ఎండు కొబ్బరి వేసినప్పుడు ఆ టేస్ట్ వేరు. యాలక్కాయలు, నలగొట్టుకున్న యాలక్కాయలు, ఇప్పుడు ఈ యాలక్కాయలను కూడా ఈ కొబ్బరిలో వేసేసుకుంటున్నాను. అసలు ఈ కూర ఎండు కొబ్బరితో చికెన్ చేసి తిన్న తర్వాత సాయంత్రం దాకా ఆ టేస్ట్ ఆ చేతికి అంటుకొని మనం ఇంకా తింటున్నాము చికెను అన్న ఫీలింగ్ అనిపించకపోతే అప్పుడు నన్ను అడగండి. మీరు కూడా ఎప్పుడైనా ఒక్కసారి ట్రై చేసి ట్రై ఇప్పటికే ట్రై చేసిన వాళ్ళు ఉండుంటారు, కానీ కొత్తగా నేను చేసినట్టుగా మీరు కూడా కొత్తగా ట్రై చేసి వేసుకొని చూసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. చూసారా నూనెంతా బయటికి వచ్చినట్టు అనిపిస్తుంది. కొబ్బరి ముక్కలు వేయించాల్సింది పోయి కొబ్బరి పౌడర్ని వేయిస్తున్నాను నేను. నీళ్ళంతా నేను వేసిన నీరు కొంచెం కూరలో నీరు. ఇంకొక పది నిమిషాల పాటు మళ్ళీ ఈ ఈ మంట మీద అట్టు పెట్టేసేసి మూత పెట్టేసేసుకున్నాం అనుకోండి. పది నిమిషాల పాటు ఈ కూర గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ పౌడర్ని వేయించి పెట్టుకున్నాను కదా, కొంచెం ఆగిన తర్వాత వేద్దాం. కూర ఉడకటానికి రెడీ అయిందా? ఇప్పుడు టటడై అబ్బబ్బబ్బా కాలుతుంది చూసారా, కొంచెం నీరు ఉంది, అలానే నూనె ఉంది. నూనె కూడా పక్కకు తేలింది చూసారా. ఇప్పుడు కొంచెం సేపు హై ఫ్లేమ్ పెట్టేసుకుందామా. చూసారా మంట మారే కొద్దీ ఇక్కడ బబుల్స్ కూడా ఎంత తేడా వచ్చేసిందో. ఒక్కసారి కలుపుకుందాం. ఇంకొంచెం ఉడకాలండి, ఇంకొక రెండు నిమిషాల పాటు. మళ్ళీ లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని అప్పుడు ఈ ఎండు కొబ్బరి ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిని, ఎండు మిరపకాయల్ని వేద్దాం. ఉప్పు కారం సరిపోయిందా లేదా అన్నది చూడటల్లా. ఇప్పుడు మూడు వంతులు ఉడికే ఉండి ఉంటది. ఉడికింది మూడు వంతులు. చూసారా హై ఫ్లేమ్ కొంచెం పెట్టేసాను, ఇంకొంచెం నీరు నీరు ఉంది. ఒక్కసారి కలుపుకొని చక్కగా ఉడికిందా లేదా అని చూసుకున్నానా. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నానండి. ఈ కొబ్బరి మొత్తం వేస్తున్నాను, పడుతుంది. గుజ్జున్నా కూడా తినటానికి భలే టేస్టీగా అనిపిస్తుంది. అందుకని కొంచెం గుజ్జుగా ఉన్న అదే పచ్చి కొబ్బరి వేసామనుకో మనకి స్వీట్ వస్తుంది, అదే ఎండు కొబ్బరి అనుకో స్వీట్ రాదు. అలానే ఇందులో ఏమేమి వేసాను ఇందాక చెప్పాను కదా, ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు చక్కగా వేయించేసుకున్నాను. ఆ తర్వాత ఇదిగో ఇలా కలిపేస్తున్నాను. ఇంకా ఒక్క రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టేసుకుని ఈ కొబ్బరి అంతా చక్కగా కూరలో ముక్కకు పట్టేస్తుందో ఆ తర్వాత కూర ఉడికినట్టు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, నీరు లేకపోతే కూర ఉడికినట్టు. మళ్ళీ ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కూర దగ్గరకు అయిపోయింది, ఇంకా ఉడికినట్టు తెలిసిపోతుంది చూసారా. ఇప్పుడు ఏం చేయాలి, నేను కొత్తిమీర చక్కగా వేసేసుకోవాలి. చక్కగా ఏంటి మంచిగా అందంగా ఇదిగో ఇలా కలిసిపోయేటట్టు వేసుకొని, అరే ఇంట్లో కొంచెమే కరివే కొత్తిమీర ఉందండి. సరే ఇప్పుడు ఏం చేద్దాం, కరివేపాకు వేద్దామా. ఈ కరివేపాకు కూడా చక్కగా కడిగి పెట్టేసుకున్న దూసి వేసేస్తా, లేలేత ఆకు. కొత్తిమీరని చూసారా ముక్కలు చేశాను, చక్కగా కూరలో వేసేసుకుంటున్నాను. ఇది కూడా ఇలా కలిపేసేస్తున్నాను. కలర్ఫుల్గా భలే ఉంది కదా కూర అని అనుకుంటున్నారా? మరి నిజమే. వేడి వేడి అన్నం వండుకొని ఆ తర్వాత ఈ కూర కొంచెం వేసుకొని తింటూ ఉంటే నా సామిరంగా.
లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూసారనే అనుకుంటున్నానండి. కూర ఎలా ఉంది, బాగా చేశానా? గుమగుమలాడిపోయే ఈ చికెన్ని వండటమైంది. ఆ తర్వాత ఇదిగో ఇలా పళ్ళెంలోకి వడ్డించుకోవటానికి కూడా రెడీ అయ్యాను. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసిన ఆ టైం రానే వచ్చింది. అదేనండి, ప్రొద్దుననంగా చికెన్ వండాను. మరి పన్నెండు ఒంటి గంట మధ్యలో ఇదిగో అన్నం తినడానికి రెడీ అయ్యాను. చక్కగా కూర అన్నం వడ్డించుకున్న తర్వాత నాలుగు చుక్కలు నిమ్మరసం వేసేసుకొని చక్కగా ఆస్వాదిస్తూ తినటానికి రెడీ అయ్యాను. ఈ నిమ్మరసం ఎందుకంటారు? ఇమ్యూనిటీ పెంచుతుంది, రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, అలానే కూరకి టేస్ట్ కూడా అనిపిస్తుంది. మరి ఎంతమంది ఇలా నిమ్మరసంతో తిన్న వాళ్ళు ఉన్నారు? సర్లే కానీ ఇంతకీ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.